జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కాలనీలో గణేష్ ఉత్సవాల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ముందు చూద్దాము.
Water is very important for life.
మర్చిపోయాడు.
Plants and animals need water. Don't waste water.
Save water, save.
Save water, save life.
Very good, very good.
Thank you. <laughs>
Fashion show.
My name is Anita. I am studying in second class. I am from Telangana.
ఓ వాడు కూడా నడవాలని నడిచేస్తున్నాడు. Cutie పై.
కాదు.
ఏంటది?
మా నాన్న.
వాళ్ళ నాన్న పేరు చెప్పిస్తున్నారు. వాడు అల్లరిలోకి వెళ్ళిపోయాడు.
My name is Harshit Ramcharan.
Harshit Ram Charan.
తెలుగింటి పంచకట్టు కట్టుకున్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓ wow.
I am a farmer.
ఓహో, ఫార్మర్ లాగా వేసారు.
I grow fruits and vegetables. Don't waste food.
Jai Golok Maharaj ki.
My name is Arjun.
పిల్లాడు తల అడ్డు వచ్చేస్తుంది.
ఆయన న్యూస్ రీడర్ అండి. ఇవాళ రేపు న్యూస్ రీడర్లు ఫేమస్ అవుతుంది కదా.
Good evening, everyone. My name is Arjun. I am news reader. News. Hyderabad under yellow alert for rain. The I M D has issued a yellow alert for Hyderabad with light to moderate rainfall expected between September second to fifth. Compelling news. And here is a exact.
Nakshatra.
అంతేనా? Okay. Cat walk.
My dress is Punjab. Punjab is a state in the northern part of India. Punjab shares Pa- Punjab shares boundaries with Himalayas, Rajasthan, Jammu Kashmir. Chandigarh is the capital of Rajasthan, Punjab.
Punjab.
Thank you.
Myself Rishikesh.
అబ్బాయి ఈడు గన్ను కూడా పట్టుకొచ్చాడు.
I am a Indian Army. I am a Indian Army, so I am saying a speech. India's Army, India for our Indian Army, they save safety for an uni, uh, uni, uh, unity.
భయం వేస్తుంది పాపం.
They they save our India. They live for they live in the border for peace for others. Thank you.
ఇది బుధవారం రోజు సాయంత్రం పూజ టైంకి అనమాట అండి. ఇరవై ఒక్క వెరైటీ ప్రసాదాలని అనుకున్నారు. అందరూ ఇళ్ళ నుంచి చేసి తీసుకొచ్చారు. ఇరవై ఒకటి కన్నా ఎక్కువే వచ్చినట్టున్నాయండి. ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందరూ కూడా చాలా శ్రద్ధగా ఓపికగా చేసి ఇళ్ళ నుంచి తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టి రెగ్యులర్ ఫుడ్ ఎలాగా ఉంటుంది కదా, దాంతోపాటు ఇది కూడా సర్వ్ చేసి అందరూ ప్రసాదం తీసుకున్నారనమాట. సో అలా ఒక ఫ్లవర్ టైప్లో అరేంజ్ చేశారు. చాలా బాగుంది కదా చూడ్డానికి.
ఒక్కొక్కళ్ళే ముందే చెప్పుకున్నారనమాట, మేము ఇత్తేస్తాం మేము ఇత్తేస్తామని. లేకపోతే ఒక నాలుగేసి పులిహోరలు, నాలుగేసి ఐదేసి మోదకాలు ఇలా సేమ్ వెరైటీ అయిపోతుందని చెప్పి ముందే వాళ్ళు చెప్తే రాసుకున్నాం. రాసుకున్న దాన్ని బట్టి ఎవరు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు తీసుకొచ్చారు. నెక్స్ట్ నిమజ్జనం తొమ్మిదో రోజు అయిందండి, అంటే నాలుగో తారీఖుని. సో ఆ రోజు మధ్యాహ్నం లంచ్ మా కాలనీ తరఫు నుంచి అనమాట అండి, ఆ రోజు లంచ్ పెట్టించింది. సో భక్తులందరూ వచ్చి భోంచేసి వెళ్ళారు.
గంధాం సుకృతాంశ్చైవ మోదకాం సులభాజనా నైవేద్యం గృహ్యతాం దేవ జలముద్యై ప్రకల్పిత భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ దోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక శర్కరాగంధ ఖర్జూరం దధిక్షీర సమన్వితం ఆహారం భక్ష్య భోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. నైవేద్యం వేద వేదాంత వేద్య చతుర్థ అథర్వవేద సేవా మమ ధారయ. అథర్వణ వేదం.
పూజ అయిపోయాక కాంపిటీషన్స్లో విన్నర్స్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిందండి. నేను ఆ టైంలో లేను, అందుకే వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. అండ్ వినాయకుడిని ఇందులోకి ఎక్కించారనమాట, ట్రక్లోకి ఎక్కించి అందరూ ఆరతి అదంతా ఇచ్చారు. అండ్ ఆ వెనక వినాయకుడి వెనకాల లైట్స్ అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, కన్నుల పండుగగా చేశారు. అండ్ ఈ కలర్ పేపర్స్ది తెప్పించారు కదా అది, ఇవన్నీ కలిపి చాలా బాగుంది. లేడీస్ అందరూ రెండు సైడ్లు నుంచుని ఆరతి ఇస్తూ ఉండగా బండి ముందుకి కదిలి వచ్చిందనమాట. ఎల్లో కలర్ థీమ్ పెట్టుకున్నామని నేను ముందే చెప్పాను కదా, అందుకని మ్యాక్సిమం లేడీస్ ఎల్లో శారీస్ లేకపోతే సల్వార్ కమీజ్ ఆ డ్రెస్సులు వేసుకుని ఉన్నారు. ఆ పైన ఎగురుతున్న కాగితాలు కూడా ఎల్లో కలర్లోవే సింబాలిక్గా వాళ్ళు కూడా వేశారు మెషిన్ ఆపరేటర్స్.
ఇంకోటి ఇంకో
ఇప్పుడు మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే లడ్డు వేలంపాట అండి. చాలా చాలా బాగా జరిగింది. ఎంతవరకు వెళ్ళిందో మీరే చూడండి, మంచి సరదాగా ఉంటుంది, మిస్ కాకండి.
నెక్స్ట్ ఇయర్ గణేష్ చతుర్థి స్టార్ట్ అయ్యే ముందు ఒక నెల ముందు ఇస్తే చాలు, నెల కాదు వారం ముందు ఇచ్చినా పర్వాలేదు. చిన్నారెడ్డి గారి పాట, చిన్నారెడ్డి గారి పాట పదిహేను వేలు. సిద్ధిరామిరెడ్డి గారి పాట ఇరవై వేలు. అదే అదే నేను చెప్తున్నా, తొందర తొందర పడకండి, నేను అన్నీ చెప్ ఒకరు చెప్పిండ్రు. నెక్స్ట్ ప్రభాకర్ అన్న గారి పాట ఇరవై ఐదు వేలు. మీ పాట వెరీ గుడ్, చాలా స్పీడ్గా పోతున్నది, ముప్పై వేలు. జరా పేరు చెప్పని అన్న. సతీష్ రెడ్డి గారి పాట ముప్పై వేలు. అందుకే చెప్తున్నా ఏంటంటే ఏం కాదు, నేను మెల్లగా వాడిస్తాను, రెండు లక్షలు మూడు లక్షలు దాకా కూడా తీసుకెళ్తాను, ఏం ప్రాబ్లం లేదు. తొందర తొందరగా చెప్పకండి. హరీష్ రెడ్డి గారి పాట ముప్పై వేలు. చిన్నారెడ్డి గారి పాట ముప్పై ఐదు. రమేష్ రెడ్డి గారి పాట నలభై వేలు.
సిద్ధిరామరెడ్డి గారి పాట నలభై ఒకటి. చిన్నారెడ్డి గారి పాట నలభై మూడు. ప్రభాకర్ రెడ్డి గారి పాట నలభై ఐదు. ఇప్పుడు ఇక నలభై ఐదు దాటిన తర్వాత వేలు పెంచకండి, ఇక ఐదు వేలే ఇక సీదా. చిన్నారెడ్డి గారి పాట యాభై ఒకటి. చప్పట్లు యాభై దాటింది. జై బోలో గణేష్ మహారాజ్ కి. తిలు సంజీవ్ రెడ్డి గారి పాట యాభై ఐదు. ఆడ ఆడ యుఎస్ నుంచి డాలర్లు వస్తున్నాయి. యాభై యాభై ఐదు వేలు సంజీవ్ రెడ్డి గారి పాట. రమేష్ రెడ్డి గారి పాట అరవై వేలు. సిద్ధిరామరెడ్డి గారి పాట అరవై ఐదు వేలు. చిన్నారెడ్డి గారి పాట డెబ్బై ఒకటి వెయ్యి. సంజీవ్ రెడ్డి గారి పాట డెబ్బై ఐదు. వేలు పెంచొద్దని చెప్పినాను, వెయ్యనా? సరే ఓకే. సిద్ధిరామరెడ్డి గారి పాట డెబ్బై ఆరు వేలు. చిన్నారెడ్డి గారి పాట ఎనభై వేలు.
చాలా తొందరగా అయిపోతుంది ఈసారి లాస్ట్ టైం కన్నా.
పట్నాయక్ గారి పాట తొంభై వేలు. పట్నాయక్ గారి పాట తొంభై వేలు. కృష్ణ కిషోర్ గారి పాట లక్ష.
వాళ్ళిద్దరూ
కృష్ణ కిషోర్ గారి పాట లక్ష, మన ట్రెజరరు. జై బోలో గణేష్ మహారాజ్ కి. లక్షతో సరిపెట్టుకుంటే నేను డిసప్పాయింట్ అయిపోతుంది. మళ్ళీ అట్లనే అదే స్పీడ్ ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉండే కదా, కమాన్, ఇంతకుముందు నాకు ఛాన్స్ ఇవ్వలే మాట్లాడనీకి.
సిక్స్ వన్సా అట్లా చెప్పకండి. Okay, all one.
Some last time పాడిన పాట లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. పట్నాయక్ గారి పాట లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. జై లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు పట్నాయక్ గారి పాట ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్.
కవితారెడ్డి గారి పాట లక్ష పదహారు వేలు. మేఘనా పట్నాయక్ గారి పాట లక్ష ఇరవై ఒక్క వెయ్యి. పట్నాయక్ గారి పాట లక్ష ఇరవై ఒక్క వెయ్యి రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. మంజులా చిన్నారెడ్డి గారి పాట లక్ష ముప్పై ఒక్క వెయ్యి. జై బోలో గణేష్ మహారాజ్ కి. లక్ష ముప్పై ఐదు వేలు పట్నాయక్ గారి పాట ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. పట్నాయక్ గారి పాట లక్ష ముప్పై ఐదు వేలు రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. లాస్ట్ థర్టీ సెకండ్స్ ఆ ఫీల్ మిస్ అయితే జై బోలో గణేష్ మహారాజ్ కి. పట్నాయక్ గారి పాట లక్ష ముప్పై ఐదు వేలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. పట్నాయక్ గారు, మేఘనా గారు ఇద్దరు రండి, ఇద్దరు రావాలి. కొండలా సార్, నా కార్ నువ్వు కార్లో ఉండు. కొండలా సార్ రండి రండి రండి.
ఎల్లో ఎల్ల వారికి సదా వారి ఆశీస్సులు అందజేయాలని వారి కుటుంబంలో. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరం లడ్డు దక్కించుకున్న మేఘనా పట్నాయక్ గారికి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలాగే లడ్డు కొంటా ఉండాలని, ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని పేరు పేరుకున్నా కోరుకుంటున్నాను. మిగతా వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ గా ఉండాలని.
కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మళ్ళీ ఫైర్ క్రాకర్స్ అనమాట. అవి మధ్య మధ్యలో అలాగా ఫైర్ చేస్తూనే ఉన్నారు క్రాకర్స్. మళ్ళీ వేలం పాట అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి. యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్లో మంచి పాట ప్లే అవుతూ ఉందన్నమాట. నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి ఆ పాట ఉంది కదా, గండి మైసమ్మ అని ఆ పాట ప్లే అవుతుంది, మంచి బీట్ ఉన్న సాంగ్. సో ఇలాగా ఇవన్నీ ఈసారి ఇవన్నీ ఎక్కువగా చేశారు. చాలా చాలా బాగుందండి వినాయక చవితి సంబరాలు మా కాలనీలో ఈసారి. లాస్ట్ ఇయర్ ముందు సంవత్సరం అన్ని కన్నా కూడా ఈసారి ఇంకా చాలా బాగుంది.
Improvisation with every passing year. మంచి జరిగితే ఎప్పుడు ఇష్టంగానే ఉంటుంది కదా. యాక్చువల్లీ వేలంపాట అది అయ్యాక అక్కడ ఉన్న కొంతమంది, చాలామంది ఇంక ఇళ్ళకి వెళ్ళిపోయారు వేలంపాట అయ్యాక. కొంతమంది ఉన్నవాళ్ళు కొంచెం భోజనాలు అవి చేశారనమాట. చేసిన తర్వాత ఇదిగో ఈ డ్యాన్సుల్లోకి దిగాం. ఇదిగో స్క్రీన్ మీద నేను కనబడుతున్నాను కదా. దీనికోసం నేను ముందు సాయంత్రం పట్టు చీర అది కట్టుకుని వచ్చిన దాన్ని మళ్ళీ ఈ డ్యాన్స్కి అది కంఫర్టబుల్గా ఉండదని ఇంటికి వెళ్ళి భోంచేసి నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాను. ఎల్లో థీమ్ అని ఎల్లో టాప్ వేసుకుని. పాట ప్లే చేయడానికి లేదు కదండి అన్ఫార్చునేట్లీ, సో అందుకని మ్యూట్లో పెట్టాను అనమాట. బాగా జరిగింది. నేను ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతూ ఉంటే ఇంటికి వచ్చాను, టెన్ టు ట్వెల్వ్కి అలాగా. ఎందుకంటే మళ్ళీ next day Friday working day కదా, పొద్దున్నే లేవాలి అని చెప్పి అప్పటికే చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. రోజు చే చేసే పని కాదు కదా ఇలాగా డ్యాన్సులు అవి చేయడము, దాంతో కొంచెం తలనొప్పిగా అదే అనిపించింది. నాకు ఓటిగా ఉండడం వల్ల అలా రౌండ్ రౌండ్ తిరిగామన్నమాట ఒక ఒక రెండు పాటలకి. దానివల్ల నాకు కొంచెం తల తిరుగుతున్న ఫీలింగ్ అది వచ్చింది అనమాట. ఇలా డ్యాన్సులు చాలాసేపు అయితే చేసామండి. తర్వాత నేను వచ్చాక కూడా ఇంకా కొంతసేపు అవుతూ ఉన్నాయట. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వినాయకుడు కదిలి కదిలి మా కాలనీలోనే ఒక వాటర్ పాండ్ తయారు చేశారు, అందులోనే నిమజ్జనం చేశారు అనమాట. దూరం ఎక్కడికి తీసుకెళ్ళలేదు. ఇదిగో ఇది తిరుగుతున్నారు కదా, ఇది తిరిగే దాంట్లో నాకు వర్టిగో ఎఫెక్ట్ అయింది. ఇలా క్రాకర్స్ కాల్చడం, డ్యాన్సులు, జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ అలా చాలాసేపు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడేమో ఫైనల్లీ గణేష్ నిమజ్జనం చూద్దాం.
ఒక సైడ్ పుష్, ఒక సైడ్, ఒక సైడ్ పుష్, ఒక సైడ్. నూకు నూకు నీ నూకు. అది మళ్ళీ మళ్ళీ ఇటు సైడ్, మళ్ళీ ఇటు సైడ్, మళ్ళీ అటు సైడ్.
చూసారు కదండి, ఇలాగా చాలా చాలా బాగా కన్నుల పండుగగా చాలా సంతోషంగా చాలా చాలా బాగా జరిగింది మా కాలనీ వినాయక చవితి సంబరాలు. సో మీకు ఇవన్నీ నచ్చినట్టయితే నా ఈ చిన్న ఎఫర్ట్ మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, హైప్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.